నంద్యాల జిల్లా డోన్ మండలం డోన్ పట్టణంలోని రైల్వే స్టేషన్లో సిపిఐ పార్టీ కార్యవర్గ సభ్యులు కె రామాంజనేయులు మాట్లాడుతూ, నిరంతరం కరువు కాటకాలతో అత్యంత వెనుకబడిన రాయలసీమ జిల్లాల్లో పూర్వ ఆంధ్రప్రదేశ్ రాజధాని కర్నూలు నుండి నేటి రాజధాని విజయవాడకు, కోస్తా ప్రాంతాలకు సౌకర్యంగా ఉండే విధంగా నడుస్తున్నటువంటి రైళ్లను కరోనా సమయంలో రద్దు చేయడం ద్వారా నాలుగు సంవత్సరాలు గడిచినా కూడా ఇప్పటికీ కూడా పునరుద్ధరించకపోవడంతో ప్రతినిత్యం విధులు నిర్వహించే ఉద్యోగులు, చిరు వ్యాపారులు, వ్యాపారస్తులు, చదువుకునే విద్యార్థులు, యువకులు, రైతులు, వ్యవసాయదారులు, వలసలకు వెళ్లే వ్యవసాయ కూలీలు, పేద ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. రోడ్డు సౌకర్యం సరిగ్గా లేనందున ప్రజల సౌకర్యార్థం ఈ క్రింది విధంగా రైళ్లను తక్షణమే పునరుద్ధీకరించి ప్రజల సౌకర్యార్థం కలిగించాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ కార్యవర్గ సభ్యులు కె రామాంజనేయులు, సిపిఐ జిల్లా అధ్యక్షులు రంగనాయకులు, సిపిఐ మండల కార్యదర్శి నారాయణ, మోటా రాముడు, పులి రాజశేఖర్ తదితరులు నాయకులు పాల్గొనడం జరిగింది.
జిల్లాల్లో అత్యంత వెనకబడినటువంటి కర్నూలు, నంద్యాల, అదేవిధంగా అప్ టు గుంతకల్, అనంతపురం జిల్లాల నుంచి ప్రధానంగా తిరిగేటువంటి ప్యాసింజర్ రైళ్ళన్నీ కూడా కరోనా సందర్భంగా మొత్తం వాటన్నిటిని కూడా రద్దు చేశారు. అంతేకాకుండా పూర్వ రాజధాని అయినటువంటి కర్నూలు నగరం నుండి విజయవాడ, మచిలీపట్నం, కాకినాడ వరకు మరి తిరిగేటువంటి స్పెషల్ రైళ్లను కూడా రద్దు చేయడం అనేది ఇది చాలా అత్యంత దురదృష్టకరమైనటువంటి అంశం. ఇది కరోనా పోయి నాలుగు కరోనా రిలీఫ్ అయిపోయి నాలుగు సంవత్సరాలు అయింది. నాలుగు సంవత్సరాలు గడిచినప్పటికి కూడా ఇప్పటికీ కూడా ప్రజల సౌకర్యార్థం మరి రద్దయినటువంటి ప్యాసింజర్ రైళ్లను కానీ మరి రా పూర్వ రాజధాని అయినటువంటి విజయవాడకు ప్రస్తుత రాజధాని అయినటువంటి కర్నూలు వరకు కనెక్టెడ్ చేయకపోవడం అనేది మరి మేము ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి తక్షణమే ప్యాసింజర్ రైళ్లను పునరుద్ధరణ చేయాలి. ముఖ్యంగా కొత్తగా మరి గతంలో ఉన్నటువంటి బెంగళూరు నుంచి విజయవాడ వరకు, అదేవిధంగా హుబ్లీ నుంచి విజయవాడ వరకు, అదేవిధంగా గుంతకల్ నుంచి ఐదు గంటల నుంచి బయలుదేరి ఎనిమిది గంటల వరకు మరి తిరిగేటువంటి ప్యాసింజర్ రైళ్ళే కాకుండా ఇప్పుడు ప్రస్తుతం దాన్ని నంద్యాల నుంచి దాన్ని వయా డోన్ మీదుగా కర్నూలుకు తిప్పుతూ ఉన్నారు. దాన్ని అనంతపురం వరకు కూడా పొడిగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు డోన్ రైల్వే స్టేషన్లో బయలుదేరేటువంటి గుంటూరు గుంటూరు డోన్ నుంచి గుంటూరు వరకు ఉదయం ఆరున్నరకి బయలుదేరేటువంటి ప్యాసింజర్ రైలు దాన్ని ఐదో నెంబర్ ప్లాట్ఫారానికి తీసుకొని పోతా ఉన్నారు. అంటే దీనివల్ల అనేక గూడ్స్లు ఆ ప్లాట్ఫారం ఎక్కేటువంటి ప్యాసింజర్ రైళ్ళకి ఎక్కేటువంటి ప్యాసింజర్కి వాళ్ళందరూ కూడా వృద్ధులకి కానీ, వికంగ వికలాంగులకు కానీ, మహిళలు కానీ వారి లగేజీ తీసుకుని మరి సుదూర ప్రయాణం చేయాల్సినటువంటి వారందరూ కూడా తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి ఈ మధ్య కాలంలో ఇద్దరు చనిపోయారు. మరి దీనిపైన రైల్వే అధికారులు తక్షణమే స్పందించాలి. ముఖ్యంగా ఇంత ప్రధానంగా దాదాపు ముప్పై నలభై రైళ్లు ప్రయాణం చేసేటువంటి ఈ డోన్ రైల్వే జంక్షన్, ఇది అతి పురాణ పురాతనమైనటువంటి రైల్వే జంక్షన్లో ఇప్పటికి కూడా లిఫ్ట్ ఏర్పాటు చేయకపోవడం అనేది, అదేవిధంగా ప్లాట్ఫారాన్ని దాటడానికి అవసరమైనటువంటి రోప్ వే ఏర్పాటు చేయకపోవడం అనేది మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఇప్పటికే పార్లమెంటు మెంబర్లు అందరం కూడా కలుస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా ఈరోజు కర్నూలులో డోన్ పట్టణంలో పూర్వ రైల్వే శాఖ సహాయ మంత్రి, డోన్ రైల్ డోన్ శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారిని కూడా కలిశాము. ఇదే అంశాలపైన ఈరోజు ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి స్టేషన్ మేనేజర్ కూడా కలిశాము. మరి తక్షణమే డిఆర్ఎం ద్వారా తక్షణమే ఈ సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి, ఈ సమస్యలు పరిష్కారం చేయడానికి పూనుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఆ రకంగా కాకపోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రజల సౌకర్యం కోసం, ముఖ్యంగా ఈరోజు ప్యాసింజర్ రైలు రద్దు కావడం వల్ల అనేక మంది చిరు వ్యాపారులు, విద్యార్థులు, అదేవిధంగా చిన్న ఉద్యోగాలు చేసేటువంటి నిరుద్యోగులు, పేద పేద వ్యవసాయ కూలీలు, భవన నిర్మాణ కార్మికులు అనేక మంది కూడా ఈరోజు తీవ్రమైనటువంటి పేదలందరూ కూడా పూర్తిగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారికి సౌకర్యం కలిగించాలంటే పూర్వము ఎప్పుడైతే జరిగేటువంటి తిరిగేటువంటి రైళ్ళన్నిటి కూడా తక్షణమే పునరుద్ధరణ చేయాలని చెప్పేసి, ఆ రకంగా ప్రజలకు సౌకర్యం కల్పించాలని చెప్పి సిపిఐ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.